అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. నిజమైన తృప్తి ఎక్కడ దొరుకుతుంది విందామా? పూర్వం ఒక రాజ్యంలో ఒక రాకుమారి ఉండేదంట. ఆ రాకుమారి మనసులో ఏదో దిగులు, తన జీవితంలో ఏదో పొందలేకపోయాననే బాధ. ఆ బాధతోనే నిరంతరం దేవుని ప్రార్థిస్తూ ఉండేదంట. తనకు దారి చూపమని ఆ భగవంతుని వేడుకునేది. ఒకసారి అలా తీవ్రమైన ప్రార్థనలో మునిగి ఉండగా ఆమెకు ఒక ఆకాశవాణి వినిపించింది. నీ మనసులో ఉన్న వ్యతను తీర్చేందుకు నేను ముగ్గురు దేవదూతలను పంపుతాను. ఆ ముగ్గురులో ఎవరు నీకు శాంతిని కలిగించగలరో నువ్వే తేల్చుకో అంటూ ఆ ఆకాశవాణి చెప్పింది. ఆ మాటలు విన్నప్పటి నుంచి ఆ రాకుమారి తన కోసం వచ్చే దేవదూతల కోసం ఎదురు చూడసాగింది. ఆకాశవాణి చెప్పినట్లుగా మర్నాడు రాత్రి ఆ రాకుమారి గది దగ్గరికి ఓ దేవదూత వచ్చి నిల్చుంది. రానేస్తం, నాతో కలిసి కాసేపు ప్రయాణించు, నీ మనసుకు తృప్తి కలుగుతుందేమో చూద్దాము అని చెప్పింది. రాకుమారి ఆ దేవదూత ఆ దేవదూత మాటలు నమ్మి తనతో ప్రయాణం సాగించింది. వారి ప్రయాణం నిజంగా ఓ అద్భుతం. ఆకాశ వీధుల గుండా బంగారు తాపడం చేసిన భవనాల పక్క నుంచి మెరమెట్లు గొలిపే వజ్రాల కాంతిలో వారి ప్రయాణం సాగింది. ఆ వైభవాన్ని చూసేందుకు రాకుమారికి రెండు కళ్ళు సరిపోలేదు. కానీ ఆమె మనసులోని అసంతృప్తి మాత్రం అలాగే మిగిలిపోయింది. ఎవరు నువ్వు? నీతో ఉంటే నా కళ్ళకి తృప్తిగా ఉంది, కానీ నా మనసు మాత్రం సంతోషంగా లేదు అని అడిగింది రాకుమారి. ఆ మాటలకు దేవదూత చిరునవ్వుతో, నేను సంపదను, నేను ఎంతసేపు నీతో ఉన్నా నీకు తృప్తి కలగదు అంటూ మాయమైపోయింది. రెండో రోజు రాత్రి రాకుమారి చెంతకు మరో దేవదూత వచ్చింది. తనతో కలిసి ప్రయాణించమని రాకుమారిని ఆహ్వానించింది. తనతో బయలుదేరింది కూడా. సుదూర రాజ్యాల వైపు వారి ప్రయాణం సాగింది. దారి పొడుగునా వారిని చూసి ప్రజలు జేజేలు పలకసాగారు. ఆకాశం ఎత్తుల నుంచి పూలవర్షం కురిసింది. కానీ రాకుమారి మనసులో అసంతృప్తి మాత్రం అలాగే మిగిలిపోయింది. ఎవరు నువ్వు? నీతో ఉంటే నాకు భలే గర్వంగా ఉంది. ఆ గర్వంతో ఒళ్ళు గగురు పొడుస్తుంది, కానీ మనసు మాత్రం ఇంకా చింతలోనే మునిగిపోయింది అని అడిగింది. ఆ మాటకు బదులు ఆ మాటకు బదులుగా దేవదూత దర్పంగా, నేను కీర్తిని, నేను నీతో ఉంటే ఈ లోకంలో నీకు జేజేలు పలుకుతుంది, కానీ నీ మనసు మాత్రం తృప్తి కలుగుతుందో లేదో నేను చెప్పలేను అంటూ వెళ్ళిపోయింది. ఇక మూడో రోజు రాత్రి రాకుమారి విచారవదనంతో తన భవనంలో కూర్చొనుంది. బహుశా ఇవాళ వచ్చే దేవదూత కూడా తన అశాంతిని తొలగించదేమో అన్న నిరాశతో మునిగిపోయింది. అలా ఉండగా ఓ దేవదూత ఆమె దగ్గరికి వచ్చింది. ఆమె నడక చాలా నిదానంగా ఉంది. మొహంలో ముసలి ఛాయలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఆ ముడతల వెనక ఏదో తెలియని ప్రశాంతత కనిపిస్తోంది. ఆమెను చూడగానే ఆమె వెనకాలే నడిచింది రాకుమారి. వాళ్ళు గాలిలో తేలలేదు, బంగారపు భవనాల మీదుగా ఎగరలేదు. వారిని చూసిన జనం అసలు పట్టించుకోనే లేదు. పైగా తను నడుస్తున్న బాట ఏమంత సౌఖ్యంగా లేదని అనిపించింది రాకుమారికి.
మధ్య మధ్యలో ఆమె శరీరానికి ముళ్ళు గీసుకున్నాయి కూడా. అలా చాలా దూరం నడిచి నడిచి రాకుమారికి చెప్పలేని అలసట కలిగింది. కానీ ఆమె మనసు మాత్రం ఎందుకనో చాలా సంతోషంగా ఉంది. ఏంటి ఈ వైరుధ్యం? నేను నీతో వచ్చి బావుకుంది ఏమీ లేదు. అయినా నా మనసు ఎందుకు ఇలా సంతోషంలో తేలిపోతుంది? ఇంతకు ముందెన్నడూ ఎరగని తృప్తి కలుగుతోంది అని అడిగింది రాకుమారిని. నేను నిజానికి ప్రతినిధిని. నాతో ఉంటే నీ జీవితం సుఖంగా ఉంటుందని చెప్పలేను. ప్రజలు నిన్ను ఆదరిస్తారు అనుకోను. కానీ నీ మనసు మాత్రం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. నీ బతుకు మీదే నీకు గౌరవం ఏర్పడుతుందని బయలుదేరింది దేవదూత. రాకుమారి అశాంతి ఎట్టకేలకు ఆ దేవదూత దగ్గర సమాధానం లభించింది. ఇక మీదట సత్యం అనే మార్గానికే కట్టుబడి ఉండాలని నిర్ణయించుకుంది. అప్పుడు ఆ రాకుమారికి నిజమైన తృప్తి దొరికింది.
కనుక మనిషికి కావాల్సింది అశాశ్వతమైన సంపద కాదు, కీర్తి ఆనందాన్ని ఇవ్వదు. ఒక్క సత్య మార్గాన్ని అనుసరిస్తేనే నిజమైన ఆనందం కలుగుతుంది అనేది స్పష్టమవుతుంది. కాబట్టి అందరూ ఆ మార్గాన్ని అనుసరిద్దామా? జై శ్రీమన్నారాయణ.